నమస్తే, నేను soujanya. ఈరోజు నువ్వులు ఉండలు చేద్దాం అనుకుంటున్నాను. కొద్దిగా కాళ్ళ నొప్పులు అవి ఉన్నప్పుడు వారానికి ఒకసారైనా నువ్వు ఉండలు చేసుకొని తింటాను, చాలా బాగుంటాయి. కాకపోతే ఇవేమి వేయించడాలు అట్లాంటివి ఏమి ఉండవు, ఇన్స్టెంట్, చాలా బలము. అసలు వేయిస్తేనే నన్ను అడిగితే అన్ని ప్రోటీన్స్ అవి పోతాయని నా నమ్మకము. అందుకని చెప్పి నేను డైరెక్ట్గా చేసేసుకుంటాను. పది నిమిషాల్లో నువ్వు ఉండలు రెడీ అయిపోతాయి. ఎలా చేయాలో చూద్దాం. నువ్వుల లడ్డూలకు కావాల్సిన ఈ నువ్వులు ఇవి వేయించను. ఇవంతా హండ్రెడ్ గ్రామ్స్ వేసేస్తున్నాను డైరెక్ట్గా. ఇంకా కొద్దిగా ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి కంపల్సరీగా వేసుకోవాలి. మనం డైలీ ఎండు కొబ్బరి ఒక చిన్న ముక్క తిన్నా సరే మనకి మోకాళ్ళ నొప్పులు అవన్నీ పోతాయి. ఎందుకంటే ఎండు కొబ్బరిలో కొబ్బరి నూనె ఉంటుంది, అందుకని బాగా మంచిగా పనిచేస్తుంది. బా మోకాళ్ళ నొప్పులు మాత్రం తగ్గుతాయి, అది మాత్రం షూర్. రోజు ఒక అర ముక్క తినటం ప్రాక్టీస్ చేయండి. ఇంకా కావాల్సినవి గ్రౌండ్ నట్స్, ఇవి ఆల్రెడీ నేను ఫ్రై చేసుకొని పెట్టుకుని ఉంటాను. ఒక గుప్పెడు చాలండి, ఎందుకు అది ఒక్కరు. ఇంకా బెల్లం వేసేసి డైరెక్ట్గా మిక్సీ పట్టేయటమే. ఇవి పొట్టు తీయట్లేదు ఏంది అనుకుంటున్నారా? పొట్టు తీస్తాను ఇప్పుడు చూపించడాకని చెప్పానా వేయించున్నాయి అని చెప్పి. చూసారు ఎట్లా అంటేనే వచ్చేస్తున్నాయి. ఇంకా అదనమాట. కొబ్బరి మొత్తం వేయను, కొద్దిగా ఎండు కొబ్బరి ఒక గుప్పెడు తురిమి వేసేయటం. ఇవన్నీ పొట్టు తీసి పెట్టేశాను, ఇవి కూడా వేసేసేయటం. అన్నీ అన్నీ డైరెక్ట్గా ఒకటేసారి మిక్సీ చేసేయటం. ఇక వేయించటాలు లేవు, ఏమి లేవు. వేరుశనగ పప్పు ఒక్కటి వేయించుకొని పెట్టుంటే మనకెప్పుడు స్వీట్ తినాలంటే అప్పుడు రెడీ సున్నుండలు అనమాట. ఈ ఫస్ట్ ట్రిప్లోనే కొబ్బరి వేయకూడదు. ఇది ఒక ట్రిప్పు మిక్సీ చేశాక లా తర్వాత కొబ్బరి వేయాలన్నమాట, బెల్లం వేయాలన్నమాట. అది మిక్సీ చేసుకొని వస్తాను. చూసారా, నేను కచ్చా పచ్చగా కూడా చేయను, మెత్తగా చేస్తా. అప్పుడే బాగుంటుంది టేస్ట్గా. అవన్నీ కూడా బాగా గ్రైండ్ అయ్యి, యాక్చువల్గా రోట్లో రుబ్బి దంచి చేస్తారు. మేము తెనాలిలో ఉన్నప్పుడు రోట్లో దంచి చేసేవాళ్ళు ఇదే లడ్డు. బా ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. ఇది యాక్చువల్గా పుష్పావతి అయినప్పుడు ఎక్కువ పెడతారు. అప్పుడు అప్పుడే పెడతారు మన పెద్దోళ్ళు అని అంటే అర్థం చేసుకోవాలి, దాంట్లో ఎన్నో ప్రోటీన్స్ ఉన్నాయి అని. ఎందుకంటే మన పూర్వీకులు ఏం చెప్తారో దాంట్లో అన్నీ మంచివి ఉంటాయి. బెల్లం ఇంత పట్టదు, కొద్దిగా వేసేస్తున్నాలే అంత. దీంట్లో మంచి ప్రోటీన్స్ ఉంటాయి. అప్పటికప్పుడు పచ్చిగా దంచుకొని తింటేనే బాగుంటుంది. వేయించి అవన్నీ పెట్టుకుంటాం. మేం చేసేది అయినా ఎంత వంద గ్రాములు అంటే సాయంకాలానికి అయిపోతుంది అయిపోతుంది అప్పటికప్పుడు స్వీట్ తినాలనుకున్నప్పుడు, కొద్దిగా హెల్తీగా తినాలనుకున్నప్పుడు ఇది బెస్ట్ అనమాట. అది కాకపోయినా తింటే మనకి యూజ్ ఉండాలి అని అనుకుంటే ఈ నరాల నొప్పులు, ఇంకా మెనోపాజ్ దాటిపోయింది, ఫిఫ్టీ ఫైవ్కి వెళ్ళిపోతుంది ఏజ్, ఇంకా ఈ ఏజ్లో మనం ఏమైనా తినాలంటే కొద్దిగా దాంట్లో ప్రోటీన్లు అవి అన్నీ ఉన్నాయా లేవా అని చూసుకోవాలి. అందుకని చెప్పేసి ఇది వారానికి ఒక్కసారైనా తినాలి, ఓకేనా? మీరు కూడా తినాలండి, ట్రై చేయండి. నొప్పులు ఈ అన్ని నొప్పులు తగ్గిపోతాయి, మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. అందుకే నేను ఎండు కొబ్బరి వేసాను. బెల్లం వేసాక ఒక్కసారి కొద్దిగా అది మెదిగేదాకా మిక్సీ పట్టుకోవాలన్నమాట. పట్టుకున్నాక ఇంకా రెడీ. దీన్ని మనం ఏదైనా ఒక గిన్నెలోకి వేసి ఉండలు కట్టేసి పక్కన పెట్టేసుకోవడమే. దీనికి నెయ్యి గీయక్కర్లా, బెల్లం పాకం పట్టక్కర్లా, ఏం పట్టక్కర్లా. ఒకప్పుడు ఈ ఫంక్షన్లకి ఎట్టుకన్నా పోతే ఈ ఉండ నువ్వుండలు పెడితే అబ్బాబాబాబా ఎంత అద్భుతంగా ఉండే. ఇప్పుడు అన్నీ యూట్యూబ్ చూసినా ఏం చూసినా సరే పాకం పట్టమని బెల్లం, నువ్వులు వేయించమని. అసలు నువ్వులు వేస్తే టేస్ట్ పోతుంది, ఏం బాగుండదు, నాకు అస్సలు నచ్చదు. చూసారా ఎంత చక్కగా ఎండు కొబ్బరి, అసలు ఎండు కొబ్బరి వేయమనే చెప్పరు. చూసారా, ఆహా ఎంత సాఫ్ట్గా ఎంత బాగున్నాయో. ఫస్ట్ది నాకేనమ్మా. మీకు ఎవరికైనా కావాలంటే నాకు మెసేజ్ పెట్టండి, పోస్ట్లో పంపిస్తాను, అడ్రస్ పెట్టండి, వాళ్ళకి ఖచ్చితంగా అందుతాయి. డబ్బులు ఏం లేవు, ఫ్రీ ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఓకేనా? అది మంచి ప్రోటీన్స్ ఉన్న లడ్డూలు తింటాకి ట్రై చేయండి. కాకపోతే ఇవి కొంతమందికి నచ్చుతాయి, కొంతమందికి నచ్చవు. ఆ ఏజ్లో ఉన్నప్పుడు నచ్చవు, ఏజ్ అయ్యాక ఇంకా తినక తప్పదు. చూసారా ఎంత బాగా వస్తున్నాయో లడ్డూలు. ఇవి అప్పుడప్పుడు గురువారం పూట చేసి మా అమ్మ ప్రసాదంగా కూడా పెట్టేది దేవుడికి. ఏంటో రెడ్డొచ్చి మొదలడే అన్నట్టు పోయే కొద్దీ పోయే కొద్దీ కాలం పాత నెమరేసుకుంటా మళ్ళీ అవి గుర్తు తెచ్చుకుంటా వాటిని చేయాల్సి వస్తుంది. పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళతోటి పరిగెత్తటం, స్కూళ్ళని కాలేజీలని వాళ్ళు రావటం, వాళ్ళ ఇంట్లో ఉండటం, అసలు మనకి ఆలోచించే టైం కూడా ఉండదు. ఏమన్నా ఆకలి అంటే జొమాటోలో దేంట్లోనే ఏ రోల్స్ ఏయో పిచ్చి ఆర్డర్ ఇచ్చేస్తారు. అవి తింటాం, యూరిక్ యాసిడ్ పెరగటం, అన్ని నొప్పులని బాధపడటం.
అదొక పెద్ద కథ. ఇప్పుడు పిల్లలు అందరూ వెళ్ళిపోయారు కాబట్టి మనం ఫ్రీ బర్డ్స్, చక్కగా మనం ఏం చేసుకొని తిన్నా అడిగేవాడే ఉండడు. మనం ఇప్పుడు మంచి ప్రోటీన్స్ చేసుకొని తినచ్చు అనమాట. అది మీరు కూడా ట్రై చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ వీడియో ఇంతటితోటి ముగిస్తూ, ఇంకొక వీడియో కోసం మీరు వెయిట్ చేస్తూ ఉంటారని ఆశిస్తూ బాయ్.